Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మే రెండు తర్వాత భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఒరిస్సా నుండి కోస్తాంధ్ర మీదుగా రాయలసీమ వరకు ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతుందని, దాని ప్రభావంతోనే మే రెండో తేదీ తర్వాత ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని, ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత కొనసాగుతూనే సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి చాలా చోట్ల భారీ వర్షాలు మే రెండు తర్వాత నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు మాత్రం తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత భారీగా పెరిగే అవకాశాలున్నాయని, ఈరోజు రేపు నలభై నాలుగు నుండి నలభై ఐదు డిగ్రీల పైగా ఉష్ణోగ్రత పెరిగే అవకాశాలున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా మే రెండు తర్వాత మళ్ళీ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. మే రెండు తర్వాత రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల మే రెండు తర్వాత భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అరకు, పాడేరు, అనకాపల్లి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, ఏలూరు, కోనసీమ ఈ ప్రాంతాల్లో కూడా ఈరోజు మళ్ళీ చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో ఈరోజు మళ్ళీ చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రెండు రోజుల పాటు రాయలసీమ, తెలంగాణలో నలభై ఐదు డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలున్నాయని, ఒకవైపు ఎండలు ఉక్కపోత కొనసాగుతూనే మే రెండో తేదీ తర్వాత కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ముంచెత్తే అవకాశాలున్నాయని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో కూడా గాలులు వీచే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు.